ఈ అవకాశం నాకు ధన్యవాదాలు అధ్యక్ష ధరణి పోటీల్లో జరిగినటువంటి అవకతవకలు అక్రమాలు భూభాతి చట్టం పూర్తిగా సవరిస్తుందా లేదా అనేది అనుమానాలు ఉన్నాయి అధ్యక్ష ఎందుకంటే ధరణి పోటీలు తీసుకొచ్చి అతిపెద్ద భారతదేశంలోనే అతిపెద్ద కుంభకోణంగా అభివర్ణించినటువంటి ధరణి వల్ల కోట్లాది మంది నష్టపోవడం వల్ల ఈరోజు మరి టిఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించడానికి ప్రధాన కారణమైనటువంటి ధరణి పోర్టల్ వల్ల ఈరోజు వారు మరి ఓడిపోవడం జరిగింది నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష గతంలో దీంట్లో ఎన్నో కుంభకోణాలు ఉన్నాయని మొన్ననే గౌరవ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్ గారు కూడా చెప్పారు దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల కుంభకోణం ఉంది దీంట్లో టీఆర్ఎస్ నేతలంతా కూడా ఈ కుంభకోణంలో భాగస్వాములు అని చెప్పి భట్టు విక్రమార్క గారు చెప్పారు మేము ఒకటి అడుగుతా ఉన్నాం మరి ఇంత పెద్ద కుంభకోణం అని భారతదేశంలోనే అతిపెద్ద కుంభకోణం అని అభివర్ణించినటువంటి ఈ ధరణి ని మరి ఎందుకు దీని మీద జరిగినటువంటి అవకతకుల మీద మీరు సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వడం లేదు మరి గౌరవ మంత్రి రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది అంతేకాదు మీరు ఈ భూభారతి చట్టం తీసుకురావడం వల్ల లబ్ధి కన్నా మరి మీరు ఎందుకని చెప్పేసి మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మీరు తీసుకురావడం లేదో మరి సభకు తెలియజేయాలి ఎందుకంటే భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కోసము కసరత్తు చేస్తున్నటువంటి సమయంలో మీరు ఈరోజు భూభారతి అని చెప్పేసి కొత్త తీసుకొని యాక్ట్ తీసుకొచ్చారు ఈ భూభారతి కేవలం మరి హారతి కోసమా భూ హారతి కోసమా నిజంగానే భూభారతి మీరు దేనికోసం తీసుకొస్తా ఉన్నారో మరి తెలియల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకవేళ తీసుకొచ్చినట్లయితే యజమాని చాలా స్వేచ్ఛగా తన ఆస్తిని కాపాడుకోవడానికి ప్రభుత్వమే గ్యారంటీగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి ఆ యాక్ట్ ద్వారా వారికి టైటిల్ వచ్చినట్లయితే వారికి పూర్తిగా ఆ టైటిల్ ద్వారా వారు స్వేచ్ఛగా ఉండొచ్చు దానికి ప్రభుత్వమే గ్యారంటీగా ఉంటుంది కాబట్టి అలాంటి యాక్ట్ మీద కసరత్తు చేస్తే బాగుండేదని మేము భావిస్తూ ఉన్నాం అంతేకాదు అధ్యక్ష భూ భూదార్ కార్డు అంద అందోళన అందోదారుల కాలంలో రైతులకు మళ్ళీ మీరు చేరుస్తామని చెప్పడం తోటి రైతులు కొత్త ఆందోళన వస్తూ ఉన్నది దేనికోసం అని చెప్పేసి మీరు ఈరోజు మళ్ళీ ఇలాంటి కాలుసు పెట్టేసి కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు మరి మళ్ళీ దాని బదులు ఏ రకంగా ఈ సమస్యను పరిష్కారం చేసి దానికన్నా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ తీసుకురావడం వలన మరి ప్రభుత్వం గ్యారంటీగా నిలుస్తుంది కాబట్టి అలాంటి యాక్ట్ తీసుకొస్తే బాగుండేది మళ్ళీ మీరు దీంట్లో తీసుకొచ్చేటువంటి యాక్ట్ వలన మరి రైతుల్లో ఆందోళన ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి దాని మీద ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను అదే కాదు అధ్యక్ష ధరణి పార్టీ బిలో పెండింగ్లో పెట్టినటువంటి భూముల సంఖ్య సంఖ్య దాదాపు పద్దెనిమిది లక్షల నలభై ఐదు వేల ఎకరాలు అని చెప్పేసి మొన్ననే మరి మీరు వేసినటువంటి సబ్ కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది అధ్యక్ష ఆ నివేదికలో చాలా స్పష్టంగా అందులో వివిధ కారణాలతోటి పదమూడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎకరాల భూమి మరి పార్ట్ బిలో పెట్టినట్టు ఏ కారణం లేకుండా ఐదు లక్షల ఏడు వేల ఎకరాల భూమి పెండింగ్ లో పెట్టారని చెప్పి పేర్కొన్నారు అధ్యక్ష అంటే దాదాపుగా పద్దెనిమిది లక్షల నలభై ఐదు వేల ఎకరాలు పాటు బిలో పెట్టి దాంట్లో పెట్టినటువంటి భూముల్లో భూదాన్ భూములు ఉన్నాయి అధ్యక్ష వర్క్ బోర్డు భూములు ఉన్నాయి అధ్యక్ష దేవాదాయ భూములు ఉన్నాయి అధ్యక్ష అటవీ భూములు ఉన్నాయి అధ్యక్ష అంతరాష్ట్ర వివా మరి ఎన్నో ఎన్నో ఇతర వివాదాలు ఉన్నటువంటి భూములు కూడా దాంట్లో ఉన్నాయి అధ్యక్ష ముఖ్యంగా ఇలాంటి భూములన్నీ కూడా రంగారెడ్డి మెదక్ హైదరాబాద్ ఉమ్మడి జిల్లా పరిధిలోనే అత్యధికంగా ఉన్నాయి కాబట్టి ఎంతో విలువైనటువంటి భూములు కాబట్టి మరి వాటిని ఏ రకంగా పరిష్కరిస్తారో మరి ఎప్పటి రూపాల పరిష్కారం చేస్తారో తెలియాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష లక్షల కోట్ల రూపాయల స్కామ్ అని చెప్పి మంత్రులు అంటున్నారు అధ్యక్ష లక్షల కోట్ల రూపాయల స్కామ్ అని చెప్పి ఉప ముఖ్యమంత్రి గారు కూడా అంటున్నారు అధ్యక్ష మరి ఏడాది దాటినా కూడా మరి ఈ వివరాలు ఎందుకు దీని మీద విచారణ ఎందుకు చేస్తలేరు మరి తెలియడం అవసరం ఉన్నది అధ్యక్ష సుమారు ఇరవై ఐదు వేల ఎకరాల అసైంట్ భూమి అధ్యక్ష అన్యాక్రాంతమైనట్టుగా భూమి మొత్తం విలువ రెండున్నర లక్షల కోట్లు అని చెప్పి ఈ మేరకే ఖజానాకి ప్రభుత్వ ఖజానాకి గండి పడిందని నష్టం జరిగిందని ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు మొన్ననే మాట్లాడలేదు అధ్యక్ష మరి రెండు వేల ఎకరాలు తన బినామీ పేరుతో మార్చుకున్నారని జివో యాభై తొమ్మిది ముసుగులు బీఆర్ఎస్ పాలకులు వందల కోట్ల విలువైనటువంటి భూములు బింగేశారని రెవెన్యూ మంత్రి పొంగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు తాజాగా సందర్భంగా మాట్లాడే గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష ధరని ముసుగులు మరి ఈ రకంగా లక్షల కోట్ల విలువ ఒక్కసారి మళ్ళీ ఒకసారి అప్పీల్ చేస్తాం బీఆర్ఎస్ నాయకులకు దయచేసి మీ సీట్లలో కూర్చోండి ఇది గవర్నమెంట్ బిల్లు రైతులకు సంబంధించింది ప్రజలకు సంబంధించింది ఎన్నో ఏళ్ల నుంచి ఈ బిల్లుతోని చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితి మీకు తెలుసు మాకు తెలుసు మళ్ళొకసారి నేను మీకు అప్పీల్ చేస్తున్నా నేను ఇచ్చినప్పుడు మీరు మాట్లాడలేదు మళ్ళీ సీరియల్ వచ్చినప్పుడు ఇస్తాను మీరు కూర్చోండి మహేశ్వర్ రెడ్డి గారు మహేశ్వర్ రెడ్డి గారు అధ్యక్ష మరి మొన్ననే గౌరవ మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ మరి వందల కోట్ల విలువైనటువంటి భూములు మింగేశారని రెవెన్యూ మంత్రి పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు డిసెంబర్ ఆరో తారీఖు రోజు మాట్లాడారు అధ్యక్ష మరి ధరణి ముసుగులో జరిగినటువంటి భూ అక్రమాలన్నీ బయట పెడతామని దాని వెనుక ఎంత పెద్దవారున్నా వదిలే ప్రసక్తి లేదని ఇప్పటికే పలు సందర్భాల్లో మరి మంత్రి శ్రీనివాసరెడ్డి గారు కూడా అన్నారు అధ్యక్ష నేను ఒకటి అడుగుతా ఉన్నాను అధ్యక్ష మరి వేల ఎకరాల అక్రమమైనటువంటి భూములు లక్షల కోట్ల స్కామ్ బడా బాబుల హస్తం మరి సిబిఐకి ఎందుకని మీరు విచారణ ఇవ్వడం లేదో మరి ఒక్కసారి తెలియజేల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష ఎందుకంటే ధరని వచ్చాక పాటు బీలు పెట్టిన భూములు ఎన్ని వేల ఎకరాలు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో వెళ్ళాయో ఆ అంశాల మీద జిల్లా కలెక్టర్ నుంచి ప్రభుత్వానికి ఇదివరకు నివేదికలు వచ్చాయి అధ్యక్ష దినామీల పేరుతో పెద్ద ఎత్తున భూములు చేతులు మారినట్లు గుర్తించినప్పటికీ అందుకు బాధ్యమైనటువంటి వ్యక్తులపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం ఎందుకంటే ఉపేక్షిస్తున్నది మంత్రులు ఆరోపణలు బట్టి చూస్తే ధరణి ముసుకోవడం జరిగిన అక్రమాలు భూతంద భారతదేశంలోనే అతిపెద్ద ల్యాండ్ స్కామ్ గా అనిపిస్తా ఉన్నది